Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 400 గజాలు that Kadthal అంటే ఫ్యూచర్ సిటీలో జస్ట్ శ్రీశైలం హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో DTCP లేఅవుట్లో అయితే మీకు చూద్దామని వచ్చేసాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, 33 ఫీట్ల రోడ్డుకి DTCP లేఅవుట్లో. అదేవిధంగా దీని బ్యాక్ సైడ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ ప్లాటు. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అంటే ముందర north side 33 feet road, back side 30, south side కూడా 33 ఫీట్ రోడ్ అనమాట. మొత్తం కలుపుకుంటే రెండు ప్లాట్లు 400 గజాలు DTCP లేఅవుట్లో Kadthal లో మన శ్రీశైలం హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ అమెజాన్ డేటా సెంటరు, సో ఇవైతే స్కిల్ యూనివర్సిటీ ఏవైతే ఉన్నాయో మొత్తం ఇవన్నీ కూడా మనకు జస్ట్ ఇక్కడి నుంచి ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. రీజనల్ రింగ్ రోడ్డుకి చాలా అంటే చాలా లోపల ఉంటాం మనం. ఓఆర్ఆర్కు చూసుకుంటే కూడా తుక్కుగూడ నుంచి మనకు జస్ట్ ఒక 30-35 కిలోమీటర్స్ ఉంటాం ఫ్రెండ్స్. మంచి ప్లాట్లు సేల్కి వచ్చాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.